సమస్తము నా మూలముగా కలిగెను. కలిగినది ఏది నేను లేకుండా కలగలేదు, అన్నీ నా మూలంగా కలిగాను కనుక అన్నిటితో నాకు లింక్ ఉంటుందిరా బాబు. అందుకే నువ్వు ఎంత దుఃఖంలో ఉన్నా, వేదనలో ఉన్నా, కన్నీళ్ళల్లో ఉన్నా దేవుడికి తెలియదని పొర్రా పాటను కూడా అనుకోవద్దు. అసలు వామ్మో నా కన్నీళ్ళు దేవుడు చూస్తున్నాడనే డౌటే వద్దు నీకు, మొత్తం తెలుసు ఆయనకి, అన్నీ తెలుసు. ఎందుకంటే సృష్టికర్త. నువ్వు ఎప్పుడైతే ఉనికిలోకి వచ్చావో ఒక లింక్ ఉంటుంది ఎప్పుడు నీకు ఆయనకి. నీకు తెలియదు ఆ లింకు, ఒక లింక్ ఉంటుంది. నువ్వు ఎటు పోయినా సరే ఆయనకి తెలుస్తుంది. నువ్వు నవ్వేది తెలుస్తుంది, ఏడ్చేది తెలుస్తుంది, భయపడేది తెలుస్తుంది, కృంగిపోయేది తెలుస్తుంది, నువ్వేం ఆలోచనలు చేస్తున్నావో తెలుస్తుంది, నువ్వు తప్పుడు ఆలోచన చేసినా కూడా తెలిసిద్ది, మొత్తం తెలిసిద్ది ఆయనకి. ఆయనకి మరుగైనది ఏది లేదు. దూతల కదలికలు తెలుస్తాయి ఆయనకి, ఎందుకంటే దూతల్ని కూడా ఆయనే నిర్మించాడు. చరాచర జగత్తు మొత్తాన్ని నిర్మించినటువంటి నిర్మాణకుడు యేసు. అంటే రక్షకుడు, రక్షకుడు ఆయనకు తెలుసు అన్ని. కాబట్టి ఇప్పుడు చెప్పండి, మూడవ అర్హత ఏంటి? విమోచకుణ్ణి ఎరిగి ఉండుట. ఇప్పుడు చెప్పండి, ఇంక ఎవరైనా ఈ మూడు క్వాలిటీస్ కలిగి ఉన్నారా? ఒకటి, అరిషడ్ వర్గాలను జయించాలి. రెండవది, సమస్తమునకు మూలాధారమై ఉండాలి. మూడవది, తమంతట తామే వచ్చి ప్రాణం పెట్టాలి, ఇష్టపడాలి, ప్రాణం పెట్టడానికి వచ్చి ఇష్టపడాలి, ప్రాణం పెట్టాలి. ఈ మూడు క్వాలిటీస్, ఈ మూడు క్వాలిటీస్ నేను వెతికినంత వరకు, నేను తిరిగినంత వరకు, నేను సేవించినంత వరకు ఒక్కళ్ళు కూడా కనపడలా. చివరికి యేసులో కనుగొన్నాను. ఇంకా యేసు దగ్గరకు వచ్చి ఆగిపోయాను, ఇక ఏ దాని దగ్గరికి వెళ్ళే అవసరం నాకు రాలా. అర్థమైందా? అందుకే నేను ఇంత వివరంగా ఎందుకు చెప్తా, కరెక్ట్గా యేసును తెలుసుకొని ఒక్కసారి నువ్వు కనెక్ట్ అయ్యావు అనుకో, ఇక నువ్వు ఎటూ చూడాల్సిన అవసరంలా. ఎందుకంటే ఎంతటి స్థితికైనా చాలిన దేవుడు ఆయన. అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, నాకు చాలిన దేవుడవు యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. ఆమేన్, ఆమేన్. నాకు చాలిన దేవుడు, అన్నిటికీ చాలిన దేవుడు, నా ఆత్మ రక్షణకు చాలిన దేవుడు, నిత్య జీవానికి చాలిన దేవుడు, పాప క్షమాపణకు చాలిన దేవుడు, నేను ఫాలో అవటానికి రోల్ మోడల్, మాదిరికి చాలిన దేవుడు, క్యారెక్టర్కి చాలిన దేవుడు, ప్రేమకు చాలిన దేవుడు, పలకరింపుకు చాలిన దేవుడు, ఆదరణకు చాలిన దేవుడు, సెక్యూరిటీకి చాలిన దేవుడు, నేను ఎన్ని కావాలనుకుంటే అన్నిటికీ చాలిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును. ఇది మీకు అర్థమై ఉండాలి.